కొమురం భీం జిల్లాలో ఒకే పెళ్లి మండపంలో ఇద్దరు యువతులతో వివాహం చేసుకున్న ఓ యువకుడు. ముందుగానే శుభలేఖలను కూడా ఆ ఇద్దరు యువతులను పెళ్లి చేసుకున్నట్లు అచ్చు వేయించాడు. ఐదు వందల మంది అతిథుల సమక్షంలో ఆ ఇద్దరి మెడల్లో తాళి కట్టాడు.
ఒకే వేదికపై ఈ పెళ్లి తంతు జరగడం విశేషం.
ఆ తర్వాత ఆ జంటను మామూలు
యువకుడు
సూర్యదేవ్,
రైతు కుటుంబంలో
సారీ ముగ్గురు కదా,
లాల్ దేవి,
జంట అనలేం.
జన్మించాడు.
ఆ భర్త
జల్కర్ దేవి
మూడేళ్ల కిందట
భార్యలను అతిథులందరూ
ల ప్రేమ ప్రయాణం
కొనసాగింది.
ఆశీర్వదించారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని లింగాపూర్ మండలం గుమ్నూరు గ్రామంలో జరిగిన ఈ పెళ్లి ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి.
పెళ్లి ఫోటోలు, శుభలేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ యువకుడు ఇద్దరు యువతులతోనూ ప్రేమలో పడటం, ఆ విషయం తెలిసి కూడా ఇద్దరి యువతులు యువకుడితో కలిసి జీవించడానికి నిర్ణయించుకున్నారు.